హాయ్ అండి, welcome to my channel Mahi vlogs one two. ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే ఎండు చేపలు వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఈ కర్రీ అయితే రాగి సంగటిలేకి చాలా చాలా బాగుంటుందండి. పాతకాలంలో పాత రోజులలో ఎక్కువగా తినేవాళ్ళు. మీరు కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. అలాగే రాగి సంగటి అయితే మీకు ఇష్టమైతే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. పచ్చి చేపల కంటే ఎండు చేపలు తింటేనే చాలా బలం వస్తుందండి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. లేట్ ఎందుకు, ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మేమైతే ఎండు చేపల్లో తాటాకు చేపలు అనే చేపలను అయితే తీసుకొని వాళ్ళైతే కర్రీ వేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ కోసం ముందుగా ఎండు చేపలను అయితే తీసుకొని ఒక పది నిమిషాల ముందైతే నానబెట్టి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి ఒకటికి రెండు సార్లు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసి పోపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ పెద్దది వేసుకొని ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నాలుగు టమాటాలు మీడియం సైజు తీసుకొని కట్ చేసుకొని కర్రీలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన టేస్ట్కు తగినంత సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసి కలిపి మూత పెట్టి మెత్తగా మగ్గనివ్వాలి. మగ్గేలోగా ముందుగా వంకాయలు అయితే పావు కిలో తీసుకొని ఇలా దబ్బలుగా కట్ చేసి అయితే పెట్టుకోవాలండి. ఇలాగా దబ్బలుగా కట్ చేసిన వంకాయ ముక్కలన్నిటిని మగ్గిన టమాటాలలో వేసి వంకాయ ముక్కలను, అలాగే ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, ఎండు చేపలను కూడా ఇందులో వేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. మా నాన్నమ్మ అయితే ఒక టేబుల్ స్పూన్ కారం వేసింది. అంతా కలపాలి బాగా, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ కారం పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. దీనికోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం రండి. కర్రీ కోసం రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో చూశారు కదా, మన కర్రీ అయితే వాటర్ పోసిన తర్వాత ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో కొద్దిగా కొబ్బరి పొడి, మనం ముందుగా వేయించి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మసాలా పొడి, అందులో వేసుకోవాలి.
మసాలా కర్రీకి పట్టే వరకు ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని కర్రీని అయితే ఉంచాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర తరుము వేసి ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద ఉంచి స్టవ్ కట్టేయాలండి. ఇంతే, మన ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ వచ్చేసి మా నాన్నమ్మ చేస్తుంది. ఎలా చేసిందో ఏంటో అనేది మీరు ఖచ్చితంగా అయితే చూడండి. ఎంతైనా పాతకాలం వంటలు మనకు రావు కదండి, అందుకని పెద్దవాళ్ళ చేత అయితే చేపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా అయితే మన మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి వీడియో కింద. మీకోసం ఖచ్చితంగా ఈసారి వీడియో అయితే ట్రై చేపిస్తాను. ఇదిగోండి, దీనికి కాంబినేషన్గా రాగి సంగటి అయితే చేసాము. రాగి ముద్ద ఎలా చేయాలో తెలియని వాళ్ళు రాగి ముద్ద కామెంట్ చేయండి. ఖచ్చితంగా రాగి సంగటి అయితే ఈసారి చేసి మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. రాగి ముద్ద తీసిన తర్వాత ప్లేట్ తడిపి ముద్ద అయితే చేసుకోవాలి. మా నాన్నమ్మ ముద్ద చేస్తుంది. వేడి వేడిగా రాగి ముద్ద, ఎండు చేపలు, వంకాయ, తాటాకు చేపలతో కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కామెంట్స్ కామెంట్స్ పెట్టే దగ్గర సైడ్కు హైప్ అని వచ్చిందండి. హైప్లో పాయింట్స్ ఇచ్చారంటే మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుందండి. Thank you for watching my video. ఖచ్చితంగా అయితే హైప్ అయితే చేయండి. Thank you.